అబ్బా, ఈ కారు సూపర్ అండి. దీని పేరులో జీరో ఉంది కానీ పనితీరులో హీరో. సరికొత్తగా సోలార్ కారు ఇది కానీ మార్కెట్లోకి వచ్చిందంటే నీకు ఎలక్ట్రికల్ కార్లు కానీ, నీకు డీజిల్ కార్లు కానీ, పెట్రోల్ కార్లు కానీ అన్నీ వేస్ట్, మూలన పడేయాల్సిందే. సరే, మొత్తానికైతే ఆ కారు దాని ఫ్యూచర్లు ఏందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పెట్రోల్ కారు, ఎలక్ట్రికల్ కార్లు, గ్యాస్ కార్లకు గుడ్ బై చెప్పే సమయం కూడా అతి తొందరలోనే ఉందని చెప్తున్నారండి. ఎందుకంటే ఇప్పుడు బ్యాక్గ్రౌండ్లో చూస్తున్న కారు కొత్తగా హీరో వచ్చాడు. పేరు లైట్ ఎయిర్ జీరో. ఇది ప్రపంచంలోనే సౌరశక్తిలో నడిచే మొట్టమొదటి కారు. ప్రముఖ డచ్ కంపెనీ రూపొందించిన ఈ కారు పైభాగం ముందు వైపు మొత్తం సోలార్ ప్యానెల్తో కప్పబడి ఉంటుందంట. కారు డిజైన్కు ఇది ఏమాత్రం ఆటంకం కలిగించదు. పైగా దీని గాలి ఒరిపిడిని తగ్గించేలా తేలికపాటి నిర్మాణంతో డిజైన్ చేశారు. ఫలితంగా సాధారణ కార్ల కార్లతో పోలిస్తే ఎక్కువ వేగంతో మరింత సమర్థవంతంగా పనిచేస్తుందని చెప్తా ఉన్నారు. ఒక సూర్యోదయంతోనే దాదాపు డెబ్బై కిలోమీటర్లు ప్రయాణం చేయవచ్చు. ఒకసారి బ్యాటరీ ఛార్జ్ చేస్తే ఏకంగా ఏడు వందల కిలోమీటర్లు వెళ్ళగలదు. అంటే ఛార్జింగ్ స్టేషన్ల కోసం ఎదురు చూసే రోజులు ఇక ఉండనే ఉండవు ఈ కార్లు కానీ వస్తే అని చెప్తున్నారు. గ్రామాలు, ఇంధన సమస్యలు ప్రాంతాలకు ఇది నిజమైన సూపర్ హీరో కారు. ప్రస్తుతం ఇది ఇంకా మార్కెట్లోకి రాలేదని చెప్పుకోవాలి. కానీ భవిష్యత్తులో మొత్తం రవాణా వాహనాలు ఇలాగే మారతాయని నిపుణులు చెప్తా ఉన్నారు. మొత్తం మీద ఏదైనా ఇప్పుడు ఎలక్ట్రికల్ కార్లు, పెట్రోల్ కార్లు, డీజిల్ కార్లు, ఈ కారు వస్తే కనుక అన్నీ తుడిచిపెట్టుకోకపోక తప్పదండి. ఏవైనా ఈ వీడియోలో ఈ కారు విషయంలో కారు లవర్స్ ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి.